అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇంకా పచ్చళ్ళ సీజన్ కదా, ఏప్రిల్ నుంచి మొదలు పెడితే జూన్ వరకు పచ్చళ్ళ సీజన్. మనకు ఏ పచ్చడి పెట్టుకోవడానికైనా కూడా, ముఖ్యంగా మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి, ఆవకాయ పచ్చడి పెట్టుకోవడానికి మంచి వీలైన టైం అండి ఇది. కాయలు కూడా చక్కగా ఉంటాయి. ఇంకా మే దాటిందంటే పళ్ళని పళ్ళు వచ్చేస్తాయి కదా. ఇప్పుడు నేను నువ్వుపప్పుతో మామిడికాయ పచ్చడి పెడుతున్నాను. నువ్వుపప్పు మామిడికాయ పచ్చడి అంటే నువ్వుపప్పు ఆవకాయ అనుకోండి. నేను కావాల్సినవి నేను ముందుగా నేను ఆవకాయ పచ్చడి పెట్టానండి. దాంట్లో మిగిలిన ముక్కలు కొద్దిగా కాయలు కానీ ముక్కలు కానీ మిగులుతాయి మిగులుతాయి కదా, ఆ పచ్చళ్ళు పచ్చళ్ళు అన్నీ తీసి సపరేట్గా నీట్గా తరిగి పెట్టుకున్నాను. నేను చూపించిన గిన్నె ప్రకారము చెప్ చెప్తున్నానండి. ఆ గిన్నెతో నేను ఒక్క గిన్నె అయితే ముక్కలు తీసుకున్నాను. ఈ రైసు కొలుసుకునే పావుతో అయితే మిగతాయన్నీ మనం దాంట్లో వేసే పదార్థాలు చూపిస్తున్నాను. దీంట్లో గ్రాముల ప్రకారం కూడా ఉంటాయి కదా మనకు సపరేట్గా, మనం ఎంత వేసుకోవాలన్నది సంగతి ఆ విధ ఆ వివరం అయితే చెప్తున్నాను. అయితే నువ్వుపప్పు ఆవకాయ అన్నప్పుడు నువ్వు నువ్వులు కంపల్సరీ ఉండాలి. నువ్వులు మంచిగా ఫ్రెష్గా మార్కెట్లో మనం ఇలాంటి ప్యాకెట్లో అయితే ఏమీ డస్ట్ ఉండదు, రాయి రప్ప ఏమీ ఉండదండి, ఇసుక కూడా ఉండదు. శుభ్రంగా తయారు చేసి మనకు ప్యాక్ ప్యాక్ అయితే అందిస్తున్నారు కదా. అయితే నేను తీసుకున్న కొలత ప్రకారము ఒక గిన్నె మామిడికాయ ముక్కలకి వన్ ట్వంటీ గ్రామ్ అండి, వన్ ట్వంటీ గ్రాము నువ్వులు తీసుకుంటున్నాను. ఈ నువ్వులు పెనం మీద కొద్దిగా స్టవ్ పైన గోరవెచ్చగా వేయించుకోవాలి. గోరవెచ్చగా అంటే మామూలుగా నువ్వులు వేయించుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం తక్కువగా వేయించుకోవాలి. నువ్వులు అనేది మనకు మాడిపోయినట్టుగా ఒకవైపే వేగి ఇంకొక వైపు వేగకుండా పచ్చడి అనేది నిలువ ఉండదండి. అలా అని నేను చూపిస్తున్నాను. బాగా ఇలా వేయించుకోండి, నేను చెప్పిన విధంగా వే వేయించుకోండి. ఎప్పుడైతే నువ్వు పప్పు డ్యాన్స్ చేస్తుంటుందో, ఎగురుతూ ఉంటుందో అప్పుడు మాత్రమే కంప్లీట్గా దింపేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు చెప్ చెప్పాను కదా మంచి వివరం. నువ్వుపప్పులు ఎప్పుడైతే చిటపట అని ఎగురుతూ ఉంటాయో అప్పుడే తీసి ప్లేట్లో పోసేసుకోవాలి. అవి చల్లగా కావాలి, బాగా చల్లగా కావాలి. అదే పావుతో నేను ఒక పావు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి చక్కగా ఒలుసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా మీరు అలాగే కూడా వేసుకోవచ్చు. నేను చే చేసే విధానం చూపిస్తున్నాను. అయితే ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ మామిడి ముక్కలకు రెండు వందల గ్రాములు అయితే ఆయిల్ తీసుకున్నానండి. అది కూడా పల్లి ఆయిల్. నువ్వు నువ్వు పప్పు ఆయిల్ ఎందుకు ఆవకాయలు వేయచ్చు. కాకపోతే మనం నువ్వుపప్పు వేస్తున్నాం కదా, నువ్వుపప్పు వేసినప్పుడు నువ్వుల నూనె వాడకున్నా పర్వాలేదు, మనకు పల్లి నూనె శుభ్రంగా హాయిగా మంచి టేస్ట్ వస్తుంది. దాంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తే కరివేపాకు ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అనేది ఇది కూడా పూర్తిగా చల్లగా కావాలి. మనం చేయి పెడితే కూడా, చిన్న పిల్లలు చేయి పెట్టినా కూడా ప్రాబ్లం లేనంత చల్లగా కావాలి. ఇప్పుడు నువ్వులైతే చల్లగా అయిపోయాయి. కొద్దిగా పంటి కింద వేసుకొని చూ చూసుకోవాలండి. పంటి కింద వేయంగానే నలిగిపోవాలి, మెత్తగా కావాలి. పంటి కింద వేసి మనం కష్టపడి నమిలితే అది వేగనట్టు అనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. మిక్సీ కూడా ఇలా ను గట్టిగా తిప్పామనుకోండి రెండు మూడు సార్లు మనకు మిక్సీకి అంటుకుపోతుంది. కాబట్టి ఇలా నేను చూపించిన విధంగా పట్టుకోండి నువ్వుపప్పు. తర్వాత అదే గిన్నె తీసుకున్నాను కదా, దాంట్లో వెల్లుల్లి కొద్దిగా తొడిమెలు పొట్టు తీసేసి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కరెక్ట్గా చూపిస్తున్నాను. ఈ పచ్చడి చాలా రుచిగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు. ఎంతో మేలు అంటే చెప్పలేనంత కాల్షియం అనేది మనకు అందుతుంది. ఎప్పుడు మామిడికాయ పచ్చడి కారము, ఉప్పు, ఆవకాయ పెట్టకుండా నువ్వుపప్పు పచ్చడి కూడా నేను ఈ విధంగా చూపిస్తాను. కొద్దిగా ముక్కలు మిగిలినాయి కదా, అవి వేస్ట్ ఎందుకు చేయాలి, మనం కొన్ని డబ్బులు పెట్టి కొంటున్నాం కదా, అందుకని ఆ వేస్ట్ కాకుండా ఈ నువ్వుపప్పు పచ్చడి అయితే పెడుతున్నాను. ముందుగా ముక్కలు వేసుకొని ఒక బౌల్లో ఇంకా కాస్తంత ఒక టీ స్పూను పసుపు వేసుకోండి. ఈ ముక్కలకి పసుపు బాగా ముందు వేస్తే చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు నువ్వుపప్పు పొడి వేసి వేసుకోవాలి. నువ్వుపప్పు పొడి నేను అన్ని కొలతలు ఇప్పుడే చెప్తున్నాను. ఇంకా వెల్లుల్లి పేస్టు అంటే కచ్చాపచ్చాగా నూరుకోవాలి. నేను ఎట్లా చూపించానో అలాగే తయారు చేసుకోండి. ఇప్పుడు ఇంకా నే మనం చెప్పిన విధంగా అయితే నేను కొలత ఆ గిన్నె పావు ఉంది చూడండి, రైస్ పావు, దాని నిండా వేసాను. మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. దానికి నేను ఆవపొడి నేను ఆవకాయ పచ్చడికి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చడికి కాదండి, ఆవకాయ పచ్చడి పెట్టాను. దానికి ప్రిపేర్ చేసుకున్నప్పుడు నేను కొద్దిగా ఎక్కువగానే ఆవాలనేది పొడి చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే అప్పుడప్పుడు దోసకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఇలా పెడుతూ ఉంటాను కదా, దాంట్లో కాస్తంత వేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు సా దాంట్లో వన్ ట్వంటీ గ్రాము నేను ఆవ పొడి కూడా వేసాను. ఆవాలనేది మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయండి. నేను ఇంకా అదే పావుతో వన్ ట్వంటీ గ్రాము కొంచెం ఎక్కువగా సాల్ట్ తీసుకున్నాను. చూశారు కదా, నేను చెప్పిన విధానం కరెక్ట్గా కొలతలు చెప్పాను. నేను తీసుకున్న మామిడి ముక్కలకు ఇదంతా బాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు నువ్వుపప్పు పచ్చడి కదా, నువ్వుపప్పు వల్ల మనకు కాల్షియం అందుతుంది, చాలా బోలెడన్ని కాల్షియం అండి. ఇంకా తర్వాత ఆవపిండితో ఏంటంటే చలికాలము వర్షాకాలం వస్తుంది కదా, ఆవపిండి అనేది శరీరానికి వేడిని పుట్టిస్తుంది. శరీరంలో రక్తహీనత, నరాలు పట్టివేయడము అలాంటివి, శరీరంలో మోకాళ్ళు నొప్పులు, శరీరంలో చేతులు కాళ్ళు పట్టేసినట్టుగా ఉంటాయి కదా, అలాంటి దానికి ఆవపిండి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదొక మిరాకిల్ అనుకోవాలి. ఆయుర్వేదం తక్కువ అంచనా వేయొద్దండి. మన వంటింటి చిట్కాలతోటే ఆయుర్వేదం తయారైంది. ఇప్పుడు ఆయిల్ కూడా చల్లగా అయిపోయిందండి. నేను చేయి పెట్టి చూశాను కదా, అంత చల్లగా అయిపోయిన తర్వాతనే ఆయిల్ కలపాలి. ఆయిల్ కలిపి ఇంకా శుభ్రంగా మనకు కలర్ఫుల్గా రావాలంటే పచ్చడి ఆవకాయ పచ్చడిలాగా మామిడికాయ పచ్చడిలాగా కలర్ఫుల్గా రాదండి. ఎందుకంటే మనం ఇందులో కారం వేయట్లేదు కదా, కా మిర్చి పౌడర్ వేయట్లేదు కదా, అందుకని కలర్ఫుల్గా ఉండదు. కాబట్టి నువ్వు పప్పు నువ్వుపప్పు పచ్చడి ఇలాగే ఉంటుంది. ఇంకా నేను చెప్పిన క్వాంటిటీ ప్రకారం ఖచ్చితంగా వేసుకోండి. ఉప్పు తక్కువ వేయండి కానీ ఎక్కువ మాత్రం వేయండి. ఎక్కువ వేశారనుకోండి ఇంకా పచ్చడి మనకు తినడానికి వీలుండదు. కాబట్టి తక్కువ వేసుకొని మళ్ళీ మూడో రోజు మనం తిరగగలిపినప్పుడు కావాల్సితే వేసుకోవచ్చు. ఇందులో కారం అవసరం లేదు కదా, అవసరమే లేదు, కారంతో పనే లేదు అసలు. నువ్వుపప్పుతోటే మనకు పచ్చడి అనేది పూర్తిగా తయారైపోతుంది. ఇంకా చిన్న బాటిల్లో అయితే ఎత్తి పెడుతున్నానండి. ఇది ఇంకా మిగిలిన ముక్కలతో నేను పెట్టాను. ప్రత్యేకంగా పెట్టాలంటే ఇది సంవత్సరం నిల్వ ఉంటుందండి. మీరు ఎక్కువ సంవత్సరం పచ్చడి పెట్టుకోవాలన్నా కూడా ఇదే కొలతలతో పెట్టుకోవచ్చు. మన ఇంకా దీనికి ఏమీ సింపుల్గా, చాలా సింపుల్గా నువ్వుపప్పు పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. సంవత్సరం నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను పెట్టిన కొద్దిగా కానీ సంవత్సరం నిల్వ ఉంటుంది. ఈ ఆవపిండి అనేది నేను ఎప్పుడు ఇంట్లో రెడీగా ఉంచుకుంటానండి. ఇంకా ఏంటంటే దొ దొండకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి ఇలా పెడుతుంటాను కాబట్టి దాంట్లో కాస్త అంత వేస్తూ ఉంటాను. ఎందుకంటే చలికాలము వర్షాకాలము ఆవపిండి శరీరానికి ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇస్తుందండి. చూడండి బాటిల్కి అయితే వచ్చేసింది. ఇంకా రోజు ఇది సాంబారు సాంబార్లో అంచుకు పప్పు అంచుకు అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. దీంట్లో మనకు కారం ఉండదు కాబట్టి పిల్లలు కూడా హ్యాపీగా తినవచ్చు, అందరూ తినవచ్చు. మంచి కాల్షియం ఫుడ్ వస్తుంది. దీంట్లో ఆవపిండి నువ్వు పిండి చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అండి శరీరానికి. ముసలి వాళ్ళకు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, చే చేతుల నొప్పులు అంటారు కదా, ఆవపిండితో అద్భుతమైన ఫలితాలు అయితే దొరుకుతాయి మనకు. మనం ఇలాంటి మన వంటకాల్లోనే అన్నీ మనకు ఆయుర్వేద పరంగా మన పోషకాలు అయితే అందుతూ ఉంటాయి. ఇలాంటి పచ్చళ్ళు పూర్వీకులు ఉట్టిగే మనకు చేసి చూ చూపించినందుకు మనం అద్భుతమైన ఫలితాలను అయితే తీసుకుంటాము. పూర్వీకులు ఉట్టిగానే శాస్త్రాలు చెప్పరండి. కాబట్టి మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. నువ్వుపప్పు ఆవకాయ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది.